ఒక పూజారి నాతో ఇలా అన్నాడు, ఏమన్నాడు తెలుసా? సార్, మీరు ఎంత వాదించినా సరే మీ క్రైస్తవులు ఆచారాలు సాంప్రదాయాలు మారుస్తారు సార్. నేను అన్నాను, ఏం మార్చానో చెప్పండి అని అన్నాను. అప్పుడు ఆయన అన్నాడు, మేము పూజ చేసినప్పుడు మేమే కాదు, హైందవులే కాదు, మిగతా వాళ్ళు చాలా మంది కూడా పూజలు చేస్తున్నప్పుడు వారి వారి దేవుళ్లకు కొబ్బరికాయ కొడతారు సార్. భారతదేశ సాంప్రదాయం సార్ కొబ్బరికాయ కొట్టడం, మీ క్రైస్తవులు కొబ్బరికాయ ఎందుకు కొట్టరు అన్నాడు ఆయన. అనగానే నా పక్కన ఒక ఆయన ఉలిక్కిపడి, మెదకులో కొడతారు, మెదకులో కొడతారు అంటున్నాడు. నేను తిరిగి నీ బుర్ర మీద కొడతా ఊరుకో అన్న. నా స్నేహితుడే, ఊరికే నేను నా స్నేహితులతో మాత్రమే అలా అనగలను, ఇంకెవరిని బాధ పెట్టలేను. స్నేహితులతో అన్నాను నేను, నోరు మూసుకొని ఉండు, నేను జవాబు చెప్తున్నానుగా, ఎందుకు అంత తొందర? కొబ్బరికాయ ఎందుకు కొట్టట్లేదు క్రైస్తవులు అని కదండి మీరు అడిగారు. నా జవాబు కంటే ముందు ఓ ప్రశ్న, కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి? కొబ్బరికాయ కొట్టడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? కొబ్బరికాయ కొట్టమని పెద్దలు ఎందుకు నియమించారు? కొబ్బరికాయ కొడితే ఏం జరుగుతుంది? వీడికి జవాబు చెప్పండి అంటే ఆ పూజారి ఆయన అనంతపూర్ నుంచి వచ్చాడనమాట. ఆయన ఏమన్నాడు తెలుసా? పెద్దలు నియమించారు కొట్టమని, సాంప్రదాయం అంటే సాంప్రదాయమే అన్నాడు. కాదండి, పెద్దల మాట సద్దన్నం మూట, ఒప్పుకుందాం. ఎండ రాకముందే దాన్ని తినేస్తారు కాబట్టి కొత్త బలం వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రశ్న డీవేట్ అవ్వకముందే సత్యం తెలుసుకున్నారనుకోండి, మీకు జీవం వస్తుంది. వాస్తవానికి పెద్దలు సాంప్రదాయం నియమించారంటే కారణం లేని ఏ సాంప్రదాయం నియమించలేదు. నేను ఆయనకి చెప్పాను, మనుధర్మశాస్త్ర ప్రస్తావన కంటే ముందు వెళ్తే అప్పటికి కొబ్బరికాయ కొట్టడం అనేటువంటి నియమం లేదు, రూల్ లేదు, లేదు. మనుధర్మశాస్త్రం కంటే ముందు వెళ్తే ఋషుల కాలంలో కొబ్బరికాయలు లేవు. అంటే కొబ్బరికాయలు సృష్టిలో లేవని కాదు, కొబ్బరికాయ పూజలో లేదు. ఏం చేసేవారో తెలుసా వాళ్ళు? వాళ్ళ కలుషాలు పట్టుకొని ఎవరు నిద్ర లేవక ముందు వాగులోకి వెళ్ళిపోయి నీళ్లు తీసుకొచ్చేసి ఆ నీళ్లను దేవునికి సమర్పించేవాళ్ళు. వాస్తవానికి కొబ్బరికాయ కొట్టడం వెనకాల ఉన్న ఉద్దేశం ఏమిటో తెలుసా? పవిత్రమైన నీరు ఎవరు ముట్టుకొని అంటుకొని నీళ్లు దేవునికి సమర్పించాలనే పద్ధతి ఉండేది. కాలం గడుస్తుంటే బావిలోనైనా చెరువులోనైనా నదిలోనైనా ఎవరు పడితే వారు ముడుతూనే ఉన్నారు, ముట్టకుండా ఏ నీరు లేదు. పెద్దలందరూ కూర్చొని ఆలోచించారు, ఇది ఎలాగా? అందరూ ముడుతున్నారు, మనుషులందరూ నీళ్లు ముడుతున్నారు, నీళ్లు మైలబడిపోయాయి, ఏం చేద్దాం అని ఆలోచించారు. ఈ మైలబడిపోయిన నీళ్లుని నేను దేవునికి ఎలా సమర్పించాలి, ఏం చేస్తే బాగుంటుందని అందరూ ఆలోచిస్తుంటే పెద్దల్లో ఒకడికి ఆలోచన వచ్చింది. ప్రకృతి ఇచ్చిన నీరది, అదే కలుషితమైతే ప్రకృతే మళ్ళీ ఏదైనా జవాబు ఇవ్వాలనుకున్నారు. ఆ వెతుకులాట ప్రయత్నంలో ఆ పెద్దవాడికి వచ్చిన ఆలోచన ఏమిటంటే కొబ్బరికాయ, దాంట్లో ఉన్న నీటిని ఎవరు ముట్టలేరు కాబట్టి కొబ్బరికాయనే కొట్టడం ప్రార్థన ప్రారంభిద్దాం అనుకున్నారు. ఆ విధంగా ఎవరు ముట్టుకొని ఎవరు అంటుకొని నీళ్లను దేవునికి సమర్పించాలి అనే దృక్పథంతో వచ్చినటువంటి ఆచారము సాంప్రదాయము కొబ్బరికాయ. అప్పుడు ఆయన ఆ మాట విని సరిగ్గా చెప్పారు మీరు, నా చిన్నతనం ఎప్పుడో విన్నట్టున్నాను అని అన్నాడు ఆయన. మంచిది, కాబట్టి ఎవరు ముట్టుకొని అంటుకొని నీరు ఇవ్వడానికి ఏం కొడుతున్నారు?
ఏం కొడుతున్నారు? అప్పుడు నేను ఆయన్ని అడిగాను, ఒక పదివేల కొబ్బరికాయలు కొడితే మీరు పూజిస్తున్న దేవుడు మీకు ప్రసన్నమవుతాడా అని అడిగాను. ఎందుకు అవుతాడు? ఏమో, పాప పుణ్యాన్ని బట్టి ఉంటుంది. హృదయంలో కల్మషం పెట్టుకుని కొబ్బరికాయ కొడితే దేవుడు ప్రసన్నమవుతాడా ఏంటి? అవడు, దానికి చాలా నిష్ఠ అవసరం అన్నాడు ఆయన. చాలా బాగా మాట్లాడాడు. అప్పుడు నేనేమన్నానంటే, మీరు పదివేల కొబ్బరికాయలు కొట్టిన ఆయన ప్రసన్నమవుతాడో లేదో తెలియదు, కానీ మీ కొబ్బరికాయ నీళ్ల కంటే మా గుండెకాయ కన్నీరు చాలా పవిత్రమైనది. దాన్ని ముందట పోసి ప్రార్థిస్తే ఆయన ప్రసన్నమవుతాడు. పరిశుద్ధుడికే కాదు, పాపిని కూడా కరుణించి పరిశుద్ధుని చేస్తుంది నా సర్వోన్నతుడైన దేవుని రక్తం. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు చెప్పండి, కొబ్బరికాయ నీరు పవిత్రమా, హృదయ కన్నీరు పవిత్రమా? ఆయనే అన్నాడు హృదయంలోంచి వచ్చే కన్నీరే పవిత్రం. ఇప్పుడు చెప్పండి, మన దగ్గర హృదయ కన్నీరు ఉందా లేదా? కొబ్బరికాయ అవసరమా? అందుకే పచ్చడి చేసుకొని తింటున్నాం, ఆరోగ్యానికి మంచిదని. ఈ మాట చెప్పిన తర్వాత ఆయన ఒప్పుకున్నాడు, నిజమే సార్, హృదయ కన్నీరు ఉన్న తర్వాత కొబ్బరికాయ ఎందుకు, నిజమే.